ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరొక మణిపూర్గా మారుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిన్న ఒక్కరోజే ఆంధ్రాలో రెండు సంచలనం కలిగించే సంఘటనలు జరిగాయి. కడప జిల్లా రాయచోట్లో అయ్యప్ప స్వాములు, మాల వేసుకున్న అయ్యప్ప స్వాములు ఉమామహేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నుంచి ర్యాలీగా వెళుతూ ఉన్నటువంటి సందర్భంలో శుక్రవారం కదా ముస్లిం సహోదరులు నమాజ్ చేసుకునే మసీదు ముందుకొచ్చి జై శ్రీరామ్ అనుకుంటూ పెద్ద ఎత్తుగా కేకలు పెట్టారు. అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు అంటే అయ్యప్ప లేకపోతే ఏదో ఒకటి అనాలి, కానీ మరి వాళ్ళు జై శ్రీరామ్ అని కేకలు ఎందుకు పెట్టారో మనకు తెలియదు. ఉద్దేశపూర్వకంగా మసీదు ముందు నిలవబడి జై శ్రీరామ్ అని పెద్ద ఎత్తున కేకలు చేసుకుంటూ నమాజ్ ఆటంకం కలిగించినటువంటి సందర్భంలో ముస్లిం సహోదరులు కూడా బయటకు వచ్చి అల్లాహు అక్బర్ అని కేకలు పెట్టాల్సిన పరిస్థితి. డిఎస్పీ రావాల్సి వచ్చింది, ఎస్పీ రావాల్సి వచ్చింది, అక్కడికి పెద్ద ఎత్తున కేంద్ర మంత్రులతో సహా ఇన్వాల్వ్ కావాల్సినటువంటి పరిస్థితి, ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతం పేరుతో ఇట్లాంటి గొడవలు ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా చూసారా? ఒకవేళ చూస్తే ఇంతకు ముందు కూడా జరిగాయి, ఎక్కడ జరిగాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. రెండవది, అన్నమయ్య జిల్లాలో దళితులు, ఎస్సీలు ఒక హోటల్ దగ్గరికి వెళ్తే అది చౌదరి గారి హోటల్ అట, మీరు లోపలికి రావద్దు బయటికి వెళ్ళిపోండి అన్నాడు చౌదరి గారు. అంటే మేము డబ్బులు ఇస్తున్నాం కదా అందరిలాగానే, మేము బయట ఎందుకు ఉండాలి, లోపలికి వస్తామని వాళ్ళు అన్నారు. మీరు అంటరాని వాళ్ళు హోటల్ లోపలికి రావడానికి వీల్లేదని ఆయన గట్టిగా చెప్పాడు. అక్కడ ఉండే వాళ్ళు గొడవ ఎందుకులే బాబు వెళ్ళిపోండి అని అంటే దళితులు వెనక్కి తిరిగి అవమాన భారంతో వెళ్ళిపోయారు. మూడో విషయం కూడా చెప్పాలి. Tirupati S V university, S V university పరిధిలో ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ చెంగయ్య గారిని కషాయ మోకులు యూనివర్సిటీ లోపలికి వెళ్ళి ఆయన ఛాంబర్లోనికి వెళ్ళి ఆయన్ని కొట్టుకుంటూ బయటికి తీసుకుని వచ్చారు. మరి శుభాకాంక్షలు చెప్పొద్దా పవన్ కళ్యాణ్ గారికి? పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు, చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. ఏం జరగాలని మీరు ఆశపడ్డారో ఆంధ్రాలో అదే జరుగుతూ ఉంది. ఆ త్వరలోనే మీరు కోరుకున్నటువంటి సనాతన ధర్మం వైపు మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుని వెళ్తారు అన్న భరోసా మాకు కలుగుతూ ఉంది. హోటల్లోనికి దళితుల్ని రావద్దు అన్నారు. నిజమే, అంటరాని వాళ్ళు కదా, సనాతన ధర్మం ప్రకారంగా దళితులు అంటే అంటరాని వాళ్ళు, వారిని ముట్టుకోకూడదు, వాళ్ళు పంచములు, ఊరవతలే బ్రతకాలి, గుళ్ళోకి వస్తే గుడి మైలబడుతుంది, బళ్ళోకి వస్తే బడి మైలబడుతుంది, దేవుణ్ణి ముట్టుకుంటే దేవుడే మైలబడతాడు. తొందరలోనే నడుం చుట్టూ కూడా వాళ్ళకి తాటాకులు కట్టి, మూతికి మీరు ముంత కట్టి, మళ్ళీ దళిత ఆడబిడ్డల ఒంటి మీద ఉండే బట్టలను ఊడదీసి విజయవంతంగా మీరు ఆంధ్రాలో నడిపించి సనాతన ధర్మం వైపు చాలా త్వరగా ఆంధ్ర ప్రజలను తీసుకుని వెళ్తారు. మీ అభిమానులు అందులో పార్టిసిపేట్ చేయిస్తారని మాకు బలమైనటువంటి నమ్మకం ఉంది. ఆ దిశగా మీరు అడుగులు వేస్తున్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మీకు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
యూనివర్సిటీలో ప్రొఫెసర్ని పట్టుకొని కొట్టినటువంటి ఆ గోండాలకి అరగుండు గాడు రాధా మనోహర్ దాస్ గారు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాడు. అరే దాసు, నీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నీ బతుకు తెరువు కోసం, నీ పబ్లిసిటీ కోసం, నీ పేరు కోసం, కేవలం నీ స్వార్థం కోసం హిందూయిజాన్ని ఉపయోగించుకొని అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతుకుతున్న క్రైస్తవులు, ముస్లింలు, హిందువుల మధ్య గొడవలు పెట్టడంలో నువ్వు సఫలీకృతమయ్యావు. రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని గొడవలు నువ్వు పెడతావని, ఇంకా భయంకరంగా మత విద్వేషాలు రెచ్చగొడతావని మేము బలంగా నమ్ముతా ఉన్నాం. నీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దళితుల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారు, వీలుంటే అందరు రాజులుగానే పుట్టాలనుకుంటారు అనుకుంటూ మాట్లాడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి చౌదరి హోటల్లోనికి రావడానికి వీల్లేదు అని దళితుల్ని నిర్దాక్షిణ్యంగా పట్టపగలు బయటికి గెంటేశారు అంటే ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఆ రాయలసీమ అనగానే మనకి ఫ్యాక్షనిజం గుర్తొచ్చేది, ఇప్పుడు మతపరమైనటువంటి గొడవలు గుర్తొస్తా ఉన్నాయి. ఇంకా ఎంత దూరానికి ఇది వెళ్తుందో చూడాలి. అభివృద్ధి లేదు, ఇచ్చిన హామీలను అమలు చేసేది లేదు, వాగ్దానాలు పట్టించుకునేది లేదు. ప్రజలను డైవర్ట్ చేయడం కోసం బీజేపీ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారితో కలిసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. క్రైస్తవులు, ముస్లింలు, దళితులందరూ కూడా రాబోయే రోజుల్లో వీళ్ళ ఆటలో బలిపశువులుగా మారబోతున్నారు కనుక చూద్దాం ఏం జరుగుతుందో.